Hi friends, welcome to Naatu Vaidyam. ఈరోజు మనం చాలా మంది కూడా వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉంది అని, లేదా జీరో అంటే అజోస్పర్మియాతో బాధపడుతున్నారని చాలా మంది కూడా మాకు కాల్ చేసి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది కూడా అడుగుతున్నారు. అందులో భాగంగా ఇంతకు ముందు కూడా నేను చాలా రకాల చిట్కాలు చెప్పడం జరిగింది. ఈ ఏదైతే కౌంట్ మీరు పెరగాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన చిట్కాను క్రమం తప్పకుండా అరవై రోజుల పాటు వాడినట్లయితే మీ వీర్యకణాల సంఖ్య కానివ్వండి, అదేవిధంగా మొటిలిటీ మొటిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే వాటి యొక్క చలనం అన్నట్టు, ఆ చలనం అనేది కూడా చాలా ఎక్కువగా ఉండడం అనేది చాలా అవసరం. కాబట్టి ఈ మొటిలిటీని అదేవిధంగా వీర్యకణాల సంఖ్యను పెంచడానికి ఒక సులువైన చిట్కా చెప్తాను, అందరికీ అందుబాటులో ఉండేది, అందరికీ అవైలబుల్గా ఉండే చిట్కా. దీనికి కావాల్సింది రెడ్డివారి నానుబాలు. రెడ్డివారి నానుబాలు అనేది దాదాపు చాలా మంది పేరు కొత్తగా అనిపించినా ఈ మొక్కను మనం ఎప్పుడూ చూస్తూనే ఉంటాం. మీకు ఒకవేళ అది ఎలా ఉంటుందో తెలియదు అని అనుకుంటే ఒకసారి గూగుల్లో కొట్టండి, రెడ్డివారి నానుబాలు అని కొట్టండి, మీకు పూర్తి డీటెయిల్స్ వస్తాయి. ఓకే, దీన్ని మీరు ఎలా ఉపయోగించుకోవాలి అంటే ఈ రెడ్డివారి నానుబాలు అనే మొక్కను సమూలంగా తీసుకొని వచ్చి, వేర్లతో సహా సమూలంగా తీసుకొని వచ్చి మంచిగా శుభ్రంగా కడిగి, అంటే ఏ మట్టి కానీ ఏమి లేకుండా మంచిగా శుభ్రంగా కడిగి ఆరబెట్టి మెత్తగా దంచి ఒక ఫిఫ్టీ ఎంఎల్ రసాన్ని తీయాలి. ఒక ఫిఫ్టీ ఎంఎల్ రసాన్ని తీయాలి. ఈ ఫిఫ్టీ ఎంఎల్ రసంలో గుర్తుపెట్టుకోండి, ఫిఫ్టీ ఎంఎల్ రసంలో వేడి చేసి చల్లార్చినటువంటి అంటే గోరువెచ్చగా ఉన్నటువంటి ఆవు పాలను కలుపుకోవాలి, సేమ్ సమ మోతాదులో. ఓకేనా? ఆవు పాలు అదేవిధంగా ఈ రసం రెండు కూడా సమ మోతాదులో కలుపుకొని కొద్దిగా కండ చక్కెర వేసుకొని ప్రతిరోజు ఉదయం పూట పరికరంలో తాగుతూ ఉండండి. అంతే, ఇంకా వేరే ఏం లేదు. ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మీ వీరకణాల సంఖ్య అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. రెడ్డివారి నానుబాలు మేము ఇచ్చే మెడిసిన్లో కూడా అది ఒక మూలికగా మేము కలపడం జరుగుతుంది. దానివల్ల మంచి ఫలితాలను పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. zero count లో ఉన్న వాళ్ళు కూడా మెడిసిన్ వాడుకొని కౌంట్ పెంచుకోవడం అనేది జరిగింది. క్యాజువల్గా అయితే zero count ఉన్న వాళ్ళకి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. అంటే అంగ ఒకవేళ వీర్యకణాలు పెరగచ్చు, పెరగకపోవచ్చు కూడా. కానీ ఈ రెడ్డివారి నానుబాలతో తయారు చేసినటువంటి ఈ మిశ్రమాన్ని ఉపయోగించిన వాళ్ళ మాత్రం చాలా మందికి zero count ఉన్నా కూడా కౌంట్ పెరగడం అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. ఓకేనా? సో ఈ విధంగా మీరు ఈ చిన్న చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతారు. అంతేకాదు, ఈ చిట్కాను వాడే సమయాల్లో నాన్ వెజ్, డ్రింకింగ్, స్మోకింగ్, పులుపు పదార్థాలను మానివేయాలి. అంతేకాకుండా భార్యతోటి అంటే మీ భార్యతోటి మూడు రోజులకు ఒకసారి మాత్రమే పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. అందులో ముఖ్యంగా మీ కౌంట్ పెరుగుతున్నది అనుకోండి, ముఖ్యంగా స్త్రీలకు నెలసరి వచ్చిన తర్వాత, నెలసరి ఒకటో తారీఖు వచ్చింది అనుకుందాం, ఐదో తారీఖు వరకు సుమారుగా అయిపోతుంది. తర్వాత పన్నెండు తారీఖు నుండి అంటే పన్నెండు రోజుల నుండి పద్దెనిమిది రోజులు ఈ మధ్యలో వాళ్లకు ఈ అండం అనేది రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఆ టైంలో ఎక్కువగా పార్టిసిపేట్ చేయడానికి మీరు ప్రయత్నించాలి. ప్రయత్నం చేసే టైంలో అంటే మీరు రతిలో పాల్గొనే సమయంలో స్త్రీలకు నడుము కింద కనుక కొంచెం దిడ్డు లాంటిది కనుక పెట్టినట్లయితే వీర్యకణాలు నేరుగా లోపలికి ఎక్కువగా త్వరగా వెళ్ళడానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. ఇలా చిన్న చిన్నగా చేసుకుంటూ ఈ పథ్యాలను చేసినట్లయితే కనుక తప్పకుండా మీరు మంచి ఫలితాన్ని పొందడం జరుగుతుంది. ఓకే, ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఎందుకంటే కొంతమంది స్త్రీలకు నడుము ప్రాంతంలో అధికంగా కొవ్వు ఉండడం వల్ల, ఆ కొంతమందికి ఈ పిరుదులు కూడా ఎత్తుగా ఉండడం వల్ల వీర్యం అనేది వెళ్ళినా కూడా వెంటనే బయటికి రావడం అనేది కూడా జరుగుతుంది. అది కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ నడుము కింద ఒకటి దిండు కొంచెం వాలుగా ఇట్లా వాలుగా కనుక పెట్టుకొని ప్రయత్నించినట్లయితే ఆ ఈ వీర్యం అనేది నేరుగా లోపలికి వెళ్ళడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మీరు రతిలో పాల్గొని పాల్గొనడం అయిపోయి వీర్యము స్ఖలనం అయిన తర్వాత స్త్రీలు వెంటనే లేవడం, అంతేకాకుండా లేచిన వెంటనే శుభ్రపరచుకోవడం, తుడుచుకోవడం ఇలాంటి చాలా మంది చేస్తూ ఉంటారు. దయచేసి అలాంటివి మాత్రం చేయకండి. ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఆ వీర్యం అనేది లోపలికి వెళ్ళడానికి అవకాశం అనేది ఇవ్వాల్సి ఉంటుంది. దీనివల్ల మీకు కొంచెం త్వరగా కన్సీవ్ అయ్యే అవకాశం అనేది చాలా అధికంగా ఉంటుంది. అంటే కౌంట్ కొంచెం తక్కువగా ఉన్నా కన్సీవ్ అయ్యే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? ఒకవేళ మీకు సమస్య నిజంగానే తీవ్రంగా ఉండి మెడిసిన్స్ తో వాడుకుందాము అనుకుంటే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు. ఖచ్చితంగా మీకు మూడు నుంచి నాలుగు నెలల్లో కౌంట్ అనేది విపరీతంగా పెరగడం అనేది జరుగుతుంది. ఎంతో మంది zero count తో వచ్చిన వాళ్ళకు కూడా ఎంతో మంది కొంచెం టైం పట్టవచ్చు zero count వాళ్ళకు, బట్ నార్మల్ కౌంట్ వాళ్ళకు ఎంతో మంది కూడా మెడిసిన్ వాడుకొని దానివల్ల మంచి ఫలితాన్ని పొందడం జరిగింది. ఈవెన్ పిల్లలతో ఇప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నామని కూడా మాకు ఫోన్ చేసి చెప్తూ ఉంటారు. అకేషన్స్ లో మాకు గిఫ్ట్స్ కూడా పంపిస్తుంటారు. వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు. మీరు కూడా ఇలాంటి సందర్భాలలో కనుక ఉన్నట్లంటే ఈ ఇలాంటి సమస్యతో బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా మెడిసిన్ కూడా తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం ఛానల్ మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు కనుక నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్ లో యాడ్ అవ్వాలి అనుకుంటే మీ పేరు, మీ నెంబర్ని నాకు వాట్సాప్ చేయండి. And thank you.